Hello friends, welcome back to our channel. Pens, erasers pack చేసి మీరు రోజుకు 8000 రూపాయలు సంపాదించే జాబ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం మీరు ఎక్కడకు వెళ్ళి పనిచేయాల్సిన అవసరం లేదు. కంపెనీ మీ ఇంటి దగ్గరికే ఈ పెన్స్, ఎరేజర్స్ను తీసుకొస్తుంది. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో మీరు ఈ జాబ్ని చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు ఈ పెన్స్, ఎరేజర్స్ని అన్నీ కలిపి ఒక డబ్బాలో వేసి ఇస్తారు. మనం వాటిని నీట్గా ఒక్కొక్క బాక్సులో వేసి ప్యాక్ చేయాలి. ఈ జాబ్ మీరు రోజుకు 4 గంటలు చేయాలి. రోజుకు 5 నుంచి 8,000 వరకు సంపాదించే అవకాశం ఉంది. చాలా సింపుల్గా ఈ జాబ్ చేసి మనం చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఈ జాబ్ చదువుకున్న వారికి, చదువుకోని వారు ఎవరైనా ఈ జాబ్ చేయొచ్చు. ఒక బాక్స్లో ఎరేజర్స్ అన్నీ వరుసగా పెట్టాలి. మనం కంటిన్యూగా ఈ జాబ్ని చాలా రోజులు వర్క్ చేస్తే మనకు శాలరీ కూడా పెంచుతారు. ఈ జాబ్ ఇండియాలో ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. కంపెనీ అప్లికేషన్ ఫామ్లో మీ ఆధార్ కార్డు ఒకటి పెట్టాలి ఫ్రెండ్స్. ఈ జాబ్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ వెబ్సైట్లో తెలుగు కౌంటర్ అని వెబ్సైట్ని ఓపెన్ చేసి మీ పేరు, అడ్రస్, తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్ని వివరాలు రాయాల్సి ఉంటుంది. చేశాక కొన్ని రోజులకు కంపెనీ మీకు కాల్ చేయడం జరుగుతుంది. ఇంత సింపుల్ వర్క్కి చాలా మనీ ఇస్తున్నారు. ఇది జెన్యున్ జాబ్. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.